Welcome to JKJ news. Hanumakonda జిల్లా శాయంపేట మండలంలో ఖచ్చితంగా కార్యక్రమం నిర్వహించారు. శాయంపేట మండలంలోని అన్ని గ్రామాల్లో గ్రామ ఇన్ఛార్జీలు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామస్తులు భాగస్వామ్యంతో పల్లెలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంఆర్ఓ, ఎంపీడీఓతో పాటు పలువురు అధికారులు వెంకటరాజారెడ్డి, చిట్టిరెడ్డి జంగారెడ్డి, గజ్జి ఐలయ్య, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్ చిట్టిరెడ్డి రాజిరెడ్డి, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అంటే ఈ మొదటి తల్లిపాలు అనేది, ఈ ముర్రుపాలు అనేది బిడ్డకి మొదటి వ్యాక్సిన్లా పనిచేస్తుంది. ఒక అమృతంతో సమానం. ఎవరైతే గంటలోపు డెలివరీ అయిన తర్వాత
Okay sir.
ముర్రు పాలను అమృతం సమానం అంటాము. మొదటి తల్లి బిడ్డకి మొదటి వ్యాక్సిన్గా కూడా మనం చెప్పొచ్చు. ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇప్పుడు మంచి పౌష్టికాహారం తీసుకుంటుందో, పచ్చని ఆకుకూరలు, ఫ్రూట్స్, పండ్లు, అన్ని రకాల పండ్లు, రోజు గుడ్డు, వాటి వలన ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి అనేది మనం ప్రతి బెనిఫిషరీస్కి అంగన్
కాలువలు, నీరు నిలిచిన ప్రాంతాలను, గుంటలు నింపడం అట్లాంటి వాటిని 7వ తారీఖు రోజు చేసుకోవాలి. అందరూ గ్రామాలలో చెట్లు కూడా పెట్టుకోవాలి. నివారణ కూడా నివారించడం జరుగుతుంది.
కుక్కల కోతులు, కుక్కలు కోతులు కోతులు.
కుక్కలు, కోతులు, వర్షపు నీరు సేకరణ గురించి చేసుకోవాలి. దాంట్లో పొడి చెత్త వేయాలి, కానీ వేయకుండా ఏం చేస్తారు అంటే ఇళ్ళలో చెట్లు పెట్టుకుంటారు, లేదా వేరే పనికి వాడుకుంటారు. అవి అట్లా కాకుండా మనం దీనికే వాడుకోవాలి అవి అని నేను ప్రజ.